ఎన్టీఆర్ ఇంటికి మరి మటన్ కర్రీ పంపించిందట కుమారి ఆంటీ. కుమారి ఆంటీ ఎన్టీఆర్ ఇంటికి మటన్ కర్రీ పంపించారట. సోషల్ మీడియాలో కుమారి ఆంటీ గురించి తెలియనటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే కుమారి ఆంటీ ఇండస్ట్రీలోనే ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది. బుల్లితెరలో సైతం ఆమె ఎంట్రీ ఇచ్చేస్తోంది. ప్రస్తుతం కుమారి ఆంటీకి సంబంధించి విషయాలైతే ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా కుమారి ఆంటీ మరి ఎప్పుడైతే ఆమెను పోలీసులైతే తన మరి బండిని సైతం స్టాప్ చేయించి ఫుడ్ స్టాల్ని క్లోజ్ చేయించారో తర్వాత ఆ విషయం కాస్త రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి తెలంగాణ ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకునే వరకు జరిగింది. ఆయనే తనని మరి ఎప్పట్లాగానే పెట్టుకోవచ్చని పర్మిషన్ ఇచ్చేసరికి ఇక ఆ విషయం అయితే మరి ఓవర్ నైట్ అయితే వైరల్ అయిపోయింది. సో దీంతో కుమారి ఆంటీకి సంబంధించిన రీల్స్ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అయితే ఒక రేంజ్లో సందడి చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం కుమారి ఆంటీకి సంబంధించిన విషయాలు అయితే ఎంతగానో వైరల్ అవుతుంది. ఇక్కడ తాజాగా చాలా మంది అక్కడికొచ్చి తినడమే కాదు, కొంతమంది సెలబ్రిటీస్ కూడా వస్తారని తెలుస్తోంది. మరికొంతమంది సెలబ్రిటీస్ అయితే వాళ్ళకి ఇంటికే పార్సల్ వెళ్తాయట. అలాగే ఎన్టీఆర్ దగ్గరికి కూడా కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ నుంచి ఫుడ్ వెళ్తుందని తెలుస్తోంది. ఎన్టీఆర్ఏ కాదు, ప్రభాస్ ఇంటికి కూడా వెళ్తాయట. సో తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి మటన్ కర్రీ పంపించిందట ప్రభాస్తో. తాజాగా ఎన్టీఆర్ ఇంటికి మటన్ కర్రీ పంపించిందట కుమారి ఆంటీ. ఈ విషయాన్ని లేటెస్ట్ గా ఒక యూట్యూబర్తో చెప్పగా అది కాస్త వైరల్ అయింది. సో కుమారి ఆంటీ దగ్గర అంత ఫేమసా అంటే నిజంగా ఒక్క కర్రీ అయితే మరి దానికి తగినటువంటి రేట్లు, మిగతా దానికి రేట్లు ఎలా తక్కువేమీ కాదు. కానీ ఆమె పిలిచే పిలుపు, ఆప్యాయత, ఆమె పలకరింపులు బాగుంటాయని యూత్ బాగా అట్రాక్ట్ అయిపోయింది. దీంతో కుమారి పేరుతో ఉన్న కుమారి ఆంటీ కాబట్టి కుమారి ఆంటీగా మారిపోయింది. సో ప్రస్తుతం స్టార్ హీరోస్ జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళని సైతం అక్కడ సెలబ్రిటీ రేంజ్లో అయితే ఆహ్వానిస్తూ తనకి ఇంత పాపులారిటీ రావడం చూసి అందరూ అయితే షాక్ అయిపోతున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా కుమారి ఆంటీ ఇప్పుడు ఎన్టీఆర్ ఇంటికి మటన్ కర్రీని పంపించిందని తెలిసి అందరూ కూడా షాక్ అయిపోతున్నారు.